Hi friends, welcome back to our channel Anushavillagelvlogs and cooking. సరే వీడియోలోకి వెళ్ళేద్దాం. చూడండి, ఇవైతే మిల్ మేకర్. ముందుగా కొన్ని వే నీళ్ళు వేడి చేసుకొని అందులో అయితే వాటర్లో పోసుకొని ఉంచుకోవాలి. ఇలా అయితే ఉబ్బితే నేను పెద్ద సైజు మిల్ మేకర్ తీసుకున్నాను. మీకు కావాలంటే చిన్న సైజు మిల్ మేకర్ అయినా తీసుకోవచ్చు. ఏ మిల్ మేకర్ అయినా సరే ఈ పద్ధతిలో అయితే వండుకోవచ్చు. వేడిన తర్వాత ఆవాలు అయితే వేసుకుందాం వేసుకుందాం మిర్చి వేసుకుందాం, ఉల్లిగడ్డలు వేసుకుందాం, కచ్చపచ్చ దంచుకుందాం, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాం, అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇందులోనే సరిపడినంత సాల్ట్, పసుపు. చూడండి, ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ టమాటాలు ఉడికిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకుందాం. చూడండి, మిల్ మేకర్ని అయితే ఇలా వాటర్లో పెట్టుకున్నాం కదా మనం. ఇవన్నీ వాటర్ గట్టిగా ఇలా పిండుకొని అప్పుడు మనం కూరలో వేస్తే వేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే పోసుకోండి. ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం కుడకపొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఉంచుకోండి. ఎమ్మి ఎమ్మి మిల్ మేకర్ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.